అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. విజయవాడ పెదపులిపాకలో వేంచేసి ఉన్న శ్రీ విజయరాజరాజేశ్వరి అమ్మవారి వార్షిక మహోత్సవాలు జరుగుతున్నాయండి. 23, 24, 25 ఈ 3 రోజులు కూడా అమ్మవారి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. 23వ తారీఖునేమో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, 24వ తారీఖున సామూహిక లలితా పారాయణ, 25వ తారీఖున సామూహిక చండీ హోమాలు జరుగుతున్నాయండి. నేను రేపు అంటే 24వ తారీఖున సామూహిక లలితా పారాయణకి వస్తున్నాను అనమాట. వీలైన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రండి. అట్లానే అమ్మవారికి 1008 చీరలతో అలంకారం చేస్తున్నారు లలితా పారాయణ రోజున. ఒకవేళ మీరు అమ్మవారి ప్రసాదంగా స్వీకరించాలి అని అంటే రసీదు తీసుకోవాలి. నేను నెంబర్ అది ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి. అలానే చండీ హోమంలో పాల్గొనాలన్నా మీరు చేయించుకోవాలన్నా కూడా ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి, వివరాలన్నీ చెప్తారు. నేనైతే రేపు 24వ తారీఖున విజయవాడ పెదపులిపాక వస్తున్నానండి. అలాగే ఇక మహాశివరాత్రి పర్వదినం రాబోతోందండి. మాకు సంక్రాంతి ఎంత పెద్ద పండుగో మహాశివరాత్రి కూడా అంత పండుగండి. ఎందుకంటే మాకు పంచారామాల్లో ఒకటైన సోమేశ్వరాలయం మా ఇంటికి దగ్గరలోనే, దేవాలయం దగ్గరలోనే మా ఇల్లు ఉంటుంది కదండి. అందుకనే మాకు మహాశివరాత్రి కూడా చాలా పెద్ద పండుగ అన్నమాట. మొదటి రోజున మహాశివరాత్రి స్వామివారి దర్శనం, రెండవ రోజున రథోత్సవం, మూడవ రోజున తెప్పోత్సవం. ఈ 3 రోజులు కూడా స్వామివారి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి అన్నమాట అండి. మేమందరం కూడా మహాశివరాత్రికి కూడా అన్నీ శుభ్రాలు చేసుకోవటం, ఈ పనులన్నీ కూడా ఇళ్ళ పనులు, పూజ గది పని ఇవన్నీ కూడా చేసేసుకుంటాం. 2-3 రోజుల ముందు నుంచే చేసేసుకుంటామండి. అలానే ముఖ్యంగా పూజా మందిరంలో దేవతా విగ్రహాలన్నీ కూడా తీసేస్తున్నాను. అయితే ఇంతకు ముందంతా శుద్ధతో అంటే శుద్ధని నానబెట్టి వేస్తూ ఉన్నాను కదా, ఈ ట్రిప్పు వైట్ పెయింట్ తోటే వేసేస్తాను అనమాట అండి. ఎందుకంటే ఆ శుద్ధతో కన్నా వైట్ పెయింట్తో వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో. మన పూజా మందిరం మీకు తెలుసు కదండి, స్టెప్ స్టెప్పులుగా ఉంటుందన్నమాట. రెడ్ స్టోన్స్ వల్ల ఈ వైట్ ముగ్గు వేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట అండి. అలానే చాలామంది అంటూ ఉంటారు, అమ్మ మీరు గ్రానైట్ కూడా వైట్ది వేయించుకోవాల్సింది అని. నిజమేనండి, వైట్ దాని మీద అయితే ఇంకా అందంగా ఉండేది, కానీ మెయింటెనెన్స్ కొంచెం కష్టం అవుతుంది అనమాట అండి. మా ఫ్రెండ్స్ ఇళ్లల్లో ఒకళ్ళిద్దరు ఇళ్లల్లో చూశాను అనమాట, వైట్ టైల్స్ మీద పూజా మందిరం పెట్టుకుంటే చాలా ఇంత పసుపు పడినా సరే మరక పడిపోతూ ఉంటుందంటండి, అది కొంచెం కష్టం అవుతుంది అని చెప్పారు. అందున మన ఏమో ఇత్తడి విగ్రహాలు ఇలా పర్రని జరుపుతూ ఉంటాము, గీత పడినా సరే ఇంకా అట్లా మెయింటెనెన్స్ కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో ఈ రెడ్ గ్రానైట్ వేయించామన్నమాట అండి. ఇది ఇటాలియన్ గ్రానైట్ అనమాట, బాగుంటుందండి.
మెయింటెనెన్స్ అయితే తక్కువే ఉంటుందండి. జస్ట్ మనం ఒక క్లాత్తో తుడిచేసుకున్నా, బ్రష్తో తుడుచుకున్నా బాగానే ఉంటుందన్నమాట. ఇదిగోండి ఫ్రీ హ్యాండ్ తోటే ఇట్లా వేసేసాను. ఒక గీతలు మాత్రం ఒక బ్రష్ని దాపు పెట్టి వేసాను అనమాట. ఎలా ఉన్నదండి ఇది? నేను లాస్ట్ టైమే ఈ పెయింట్ వేసేసాను, వీడియోలో పెట్టడం కుదరలేదనమాట. అందుకనే ఈరోజు ప్రత్యేకించి వీడియోలో పెట్టానండి. ఎలా ఉన్నాయండి ముగ్గులు? బాగున్నాయా అండి? ఏదో బ్రహ్మాండమైన ముగ్గులు పెయింట్లు కాకపోయినా నా స్వహస్తాలతో స్వామివారికి ఒక ముగ్గు వేసుకున్నాను అనే ఆనందం అయితే కలిగిందండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎప్పుడు మన పూజా మందిరం చూసినా వచ్చే ఒక డౌట్ ఉంటుందండి, అసలు ఈ విగ్రహాలన్నిటిని ఎలా శుభ్రం చేస్తున్నారో అని చెప్పి. నేను అప్పుడప్పుడు అడపాదడపా వీడియో కూడా పెడుతూ ఉంటానండి. అయినా సరే అడుగుతూ ఉంటారు ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా, అమ్మ చాలా శ్రమ అవుతుంది కదా ఈ విగ్రహాలన్నీ శుభ్రం చేయటం అని అడుగుతూ ఉంటారు. ఏం లేదండి, అంత శ్రమ అయితే ఏమీ ఉండదు. నీళ్ళల్లో సిట్రిక్ యాసిడ్ వేస్తున్నానండి, కొంచెం ఎక్కువే, అంటే ఒక 2 గుప్పిళ్ళంతా వేస్తాను అనమాట. మరి చాలా విగ్రహాలు ఉంటాయి కదండి, విగ్రహాలనే కాదు కుందులు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. నాకు పూజా మందిరంలో మొత్తం అన్నీ కూడా ఇత్తడివే ఉంటాయి, మీ అందరికీ తెలుసు కదండి. అది నాకు ఇష్టం అనమాట అట్లా పెట్టుకోవటం, అంతే అండి. అంటే చాలామందికి మోడర్న్గా చేయించుకోవటం, మోడర్న్గా అద్దాలు, అట్లా వెనక ఒక మోడర్న్ ఆర్టు ఇట్లా కూడా ఇష్టపడతారు. మా ఇల్లు కొంచెం ట్రెడిషనల్ ఇల్లులాగా, పాత తరం ఇల్లులా ఉంటుంది కాబట్టి నేను ఇలానే కట్టించుకోవాలి పూజా మందిరం, అట్లానే ఇట్లానే విగ్రహాలు పెట్టుకోవాలి అని అనుకున్నాను. అందువల్ల ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట అండి. ఆ విగ్రహాలన్నిటిని కూడా ఇదిగోండి ముందు ఈ సిట్రిక్ యాసిడ్ వేసిన నీళ్ళల్లో ఇట్లా పెట్టేస్తాను. అసలు ఆ నీళ్ళలోంచి ఇట్లా తీయటమే చక్కగా మెరుస్తూ ఉంటాయండి. కొంచెం పసుపు కుంకుమలు ఇవి పెడతాం కదండి, బొట్లు అవి పెడతాం కదా, అందువల్ల కొంచెం అది వదలలేదు అనుకుంటే మెత్తని బ్రష్ తోటి ఇదిగోండి ఇట్లాంటి మెత్తని పీచు కొత్తది ఏదన్నా తీసుకుని దాంతో ఇట్లా అనేస్తాను అనమాట అండి. అసలు అంత అవసరం కూడా ఉండదండి. చక్కగా సిట్రిక్ యాసిడ్ నీళ్ళల్లో వెయ్యంగానే ఇత్తడి అన్నీ కూడా తళతళ వచ్చేస్తాయి అన్నమాట. నెలకి ఒక్కసారి సరిపోతాయి. ఎప్పుడన్నా విశేషమైన రోజులు అట్లా ఉన్నాయనుకోండి మరొకసారి శుభ్రం చేసుకుంటాను. అది పలానా అప్పుడే చేసుకోవాలి, అమ్మో మధ్యలో చేయటానికి లేదు, ఇట్లా ఏమీ లేదండి. నా మనసుకి ఎప్పుడన్నా ఒకసారి సపోజ్ ఏమన్నా 4 రోజులు ఊరు వెళ్ళొచ్చాను అనుకోండి, కొంచెం కళ తప్పినట్లుగా అనిపిస్తే మళ్ళీ వెంటనే శుభ్రం చేసేసి పెట్టేసేసుకుంటానండి. అంటే ఈజీగా ఉన్నట్లే కదండి. అయితే ఈ విగ్రహాలని ఈ సిట్రిక్ యాసిడ్లో కడిగిన తర్వాత మంచి నీళ్లతో 2 సార్లు కడుగుతానండి. ఆ తర్వాత ఆ తడంతా ఆరిపోయేంత వరకు ఉంచుతాను. పొడి బట్టతో తుడిచి ఒక క్లాత్ వేసి దాని మీద పెట్టి ఉంచుతామన్నమాట.
ఇక అప్పుడే బొట్లు అన్నీ కూడా దిద్ది పెట్టేసుకుంటాం అనమాట అండి. విగ్రహాలు చాలా ఉంటాయి కదండి, ఇంచుమించు ఒక 40-50 వాటికి బొట్లు పెట్టాల్సి వస్తుంది. నాకు బేబీ కూడా పూజ సామాన్లు కానీ దేవుళ్ళకి బొట్లు పెట్టడం ఎంతో ఇష్టంగా చేస్తూ ఉంటుందన్నమాట అండి. ప్రతిసారి అయితే చక్కగా కుంకుమలన్నీ దిద్దేసుకుని పూజా మందిరంలో సర్దేసుకుంటానండి. మరి ఇప్పుడేమో పెయింట్ వేశాను కదా, ముగ్గులు వేశాను కదా, అవి ఆరితే కానీ పెట్టడానికి లేదు. ఈ గుమ్మం ఎదురుగుండా ఈ విగ్రహాలన్నీ పెట్టుకున్నానండి. ఈవేళ ఆ విగ్రహాలు పెట్టేలోగా ఒక్కొక్క గోవు రావటం, ఏదో దర్శనం చేసుకుని స్వామివారిని వెళ్తున్నట్లుగా వస్తూ ఉన్నాయండి. ఈ గోవును గుర్తుపట్టారా? సూపర్వైజర్ గోవు అనమాట అండి. ఈ మధ్య ఎక్కువ రావట్లేదు.
ఏంటమ్మా అలా బక్క చిక్కిపోయి ఉన్నావు? రోజూ రా, అర్థమైందా? రోజు రామ్మా ఇంటికి. అక్కడేమో చిలకలు చూడండి. నాకు సాయం అన్నమాట ఇవన్నీను. తినేసావా? చిలకలు చూడండి ఎంత సందడి చేస్తున్నాయో. నేను పెట్టిన ముగ్గులు చూడటానికి చిలకలు వచ్చినాయి చూసారా అండి? నేను ఈ విగ్రహాలు సర్దేలోగా పర్యవేక్షణకి చాలా వస్తున్నాయండి. ఇంకోటి వచ్చింది చూడండి. నేను పెట్టిన ముగ్గులు బాగున్నాయో లేదో చూడటానికి వస్తున్నట్టున్నాయండి ఇవన్నీను. అన్నీ సర్దిన తర్వాత తెలుస్తుందమ్మా. ఉండి వస్తున్నా. ఆ ముగ్గులు ఆరుతాయి అని చెప్పి అలా ఉంచాను. విగ్రహాలను ఇక్కడే పెట్టి ఉంచానండి. ముగ్గులు అయితే పెట్టాను కదా, ఎన్ని గోవులు వస్తున్నాయో చూడండి. ఇదిగోండి చీకటి కూడా పడిపోయింది. ఇప్పుడు వచ్చింది చూడండి ఇంకో గోవు. ఏంటండి వేళ ఇలా వస్తానే ఉన్నాయి వస్తానే ఉన్నాయి. సాధారణంగా ఈ టైంకి రావు.
ఈ గోవు అయితే మార్నింగ్ కూడా వచ్చిందండి. ఇది చూడి గోవు. ఇంకా మార్నింగే చాలా వస్తాయి ఆవులు, అవే ఆహారం తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈవేళ ఏంటో మధ్యాహ్నం నుంచి వరస పెట్టి ఒక్కొక్కటే ఒక్కొక్కటే వస్తూ ఉన్నాయి. సూపర్వైజర్ వచ్చింది, మహాలక్ష్మి గోవు వచ్చింది, ఈ చూడి గోవు వచ్చింది. ఇట్లా ఈ గోవులు మళ్ళీ మళ్ళీ తిరుగుతూ ఉంటే నాకు గమ్మత్తుగా అనిపించింది. అంటే ఎదురుగుండా విగ్రహాలు కనిపిస్తూ ఉన్నాయి కదా, నేను అట్లా లింక్ చేసుకున్నానండి. ఇక సందలాడిపోయిన తర్వాత అప్పుడు పెయింట్లు ఆరిని అని అనుకున్న తర్వాత అప్పుడు విగ్రహాలన్నీ సర్దుతూ ఉన్నాను అనమాట అండి. ఈ విగ్రహాలని సర్దటం కూడా నేను చాలా బాగా ఇష్టపడతానండి. ఎందుకంటే శుభ్రం చేసిన వెంటనే, ముగ్గులు పెట్టుకున్న వెంటనే చక్కగా తళ తళ మెరుస్తూ ఉంటుంది నేలంతా. అట్లనే విగ్రహాలు అయితే శుభ్రం చేసిన తర్వాత అవి కూడా తళ తళ మెరుస్తూ ఉంటాయి. ఎప్పుడైతే బొట్లు కుంకాలు దిద్దామో ఒక మంచి కళ వచ్చేస్తుంది అనమాట అండి. అలానే విగ్రహాలని నేల మీదకి పెట్టొద్దు అని అంటున్నారు. నేల మీద పెట్టట్లేదండి, ఇట్లా పీటలో వాటికి ఆసనాలు ఉంటాయి అన్నిటికీను. పైనున్న వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల విగ్రహాలకి మాత్రం ఏమీ ఉండవు అనమాట. వాటికి క్లాత్లు ఒకటి ఈ మధ్య ఆర్డర్ చేశానండి, అవి వచ్చిన తర్వాత వేస్తాను. ప్రస్తుతానికైతే పసుపు కుంకుమ మాత్రమే వేస్తాను అనమాట పై విగ్రహాలకి. మిగతా అన్నిటికీ కూడా పీటలు ఉంటాయండి. మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది. అన్నిటికీ కూడా ఇంచుమించు పీటలు ఉంటాయి. ఇక ఇప్పుడు అన్నీ సర్దేసిన తర్వాత భలే అందంగా అనిపించిందండి. నా కళ్ళకే ఇలా కనిపిస్తోందా, మీకు కూడా నచ్చిందా అండి? పూజా మందిరం సరికొత్త కళతో కళకళ ఆడిపోతున్నట్లు కనిపించిందండి. ఇక ఉదయమే ఎప్పుడెప్పుడు ఈ పూజా మందిరంలోని అన్ని దేవతామూర్తులకి పూల అలంకారం ఎప్పుడెప్పుడు చేద్దామా అని అనిపిస్తుందండి. ఒక్కొక్క పువ్వు పెట్టినా చాలండి, చాలా నిండుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏదైనా కూడా అండి మన మనసు ఆనందపడేలాగా చేసుకోవాలి, అంతే కదండి. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటాము, ఎందుకు కట్టుకుంటామండి? మనం ఆనందంగా ఉండటానికి, నివసించటానికి. ఇంట్లోనే ఎందుకు ఉండాలి, ఒక గుడిసెలో అయినా ఉండొచ్చు కదా అన్ని సదుపాయాలు పెట్టుకుని అంటే దానికి ఒక మీనింగ్ లేదు. ఇంకా ఎవరి అభీష్టం మేరకు వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు. ఒక్క దేవుడి విషయం వచ్చేసరికి మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడాని ఎందుకో ఉలిక్కి పడుతూ ఉన్నారండి. నాకైతే చాలాసార్లు రోజుకి ఇంచుమించు 1-2 కామెంట్స్ అయినా వస్తూ ఉంటాయి. అట్లనే ఇలా పెట్టకూడదు అని ఇలా కూడా అనమాట. నేను అందరినీ ఈ విధంగా పెట్టుకోమని నేను ఎప్పుడూ చెప్పనండి. నాకు వెసులుబాటు ఉన్నది, నాకు వీలయ్యింది, అందున నేను అమితంగా ఇష్టపడేది ఇలా పెట్టుకోవాలి అనే అమితమైన కోరికని ఇన్నాళ్ళకి తీర్చుకోగలిగాను అనేది నా మనస్సు అండి, అంతే. అలా అని చెప్పి నేను పెట్టుకున్నదే ప్రామాణికం, మీరు కూడా ఇలానే పెట్టుకోండి, విగ్రహాలే పెట్టుకోండి, ఇలానే పెట్టుకోండి అని నేను ఎవ్వరికీ చెప్పనండి. ఎందుకంటే భక్తి అనేది ఎవరి మనసుకి ఆనందం కలిగించే విధంగా వాళ్ళ మనసుకి తెలిసిపోద్దండి. ఇప్పుడు మనం చేసేది మంచా కాదా అన్నది వేరే ఎవ్వరూ చెప్పక్కర్లేదండి, మన మనస్సే చెప్పేస్తూ ఉంటుంది. అసలు ఆ విగ్రహాల్ని అట్లా పూజా మందిరంలో ఒక లైట్ వేసుకుని ఇలా చూసేసరికి అండి మనసు ఉప్పొంగిపోతుందండి. ఇంతకు మించిన ఆనందం, ఇంతకు మించిన నిదర్శనం ఇంకేం కావాలి అని అనుకుంటానండి నేనైతే.
అలానే ప్రతిరోజు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, అంత కాకపోయినా సాయంత్రం ఓ అరగంట ఎప్పుడో ఒకప్పుడు అండి, ఉదయం సాయంత్రం చక్కగా పూజా మందిరంలో ఆ పీట మీద కూర్చుని అలా చూసుకుంటుంటే ఇంకేం కావాలి జన్మకి అని అనిపిస్తుందండి. అంటే మనం ఏదైతే ప్రగాఢంగా కోరుకుంటామో, మనసులో ఏదైతే మన అభీష్టం ఉంటుందో అది భగవంతుడు ఏదో ఒక టైంలో తీరుస్తాడండి. కాబట్టి మంచి కోరికల్నే కోరుకుందామండి. అలానే భక్తి విషయంలో మాత్రం ఎప్పుడు ఎవ్వరికీ కూడా సలహా ఇవ్వనండి నేను. ఎవ్వరి భక్తి అయినా కరెక్టేనండి. మనం పురాణ గాథలు తీసుకున్నప్పటి నుంచి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన భక్తి ప్రపత్తులతో స్వామిని పూజించి తరించారు అని చదువుతూనే ఉంటాము. వాళ్ళతో మనం పోల్చుకోలేకపోయినా మన మార్గం మనదండి. కాకపోతే నేను ఒక్క విషయం అయితే ఖచ్చితంగా చెప్పగలనండి. నా వల్ల హిందూ ధర్మానికి ఎటువంటి విఘాతం కలిగించనివ్వనండి. మనల్ని ఒక హిందువుగా భగవంతుడు పుట్టించినందుకు అంతో ఇంతో మన వల్ల మేలు జరగాలి. అంతే తప్ప ప్రతిదీ భయపెట్టో లేదా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టేలాగానో భక్తి విషయంలో మనం అస్సలు ప్రవర్తించకూడదు అనేది నా పద్ధతి అండి. అది అందరూ కూడా ఒప్పుకునే విషయమే అనుకోండి. అంటే ఒక్కొక్కళ్ళు అంటూ ఉంటారు, మీరు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేశారు, పలానా వాళ్ళు మిమ్మల్ని తిట్టారు, వీళ్ళు తిట్టారు, వాళ్ళు తిట్టారు అని. పోన్లేండి, పర్వాలేదు, తిట్టినా మరేం పర్వాలేదండి. అందరికీ నచ్చాలని ఏం లేదు కదండి. భగవంతుడికి నచ్చేలా మన ప్రవర్తన ఉంటే చాలు అనుకునేది నా తత్వం అండి. మనం ప్రపంచాన్ని మెప్పించక్కర్లేదండి, భగవంతుడినొక్కడిని మెప్పించండి చాలు. మిమ్మల్ని ఎవరు ఏమన్నా సరే స్వీకరించండి, ఆయనే చూసుకుంటాడు అని అంట. అంటే భక్తి వీటి గురించి కాదండి. మామూలుగా మనల్ని విడిగా కూడా నేను బాగా సమస్యలు అవి ఫేస్ చేసినప్పుడు కూడా ఎవరు ఏమన్నా సరే, ఓహో నేను మాట పడే టైం అనమాట, పడతాను మరేం పర్వాలేదు, ఆయన చూసుకుంటాడు, భగవంతుడు చూసుకుంటాడు, ఒకవేళ నేను తప్పు చేసినా ఆయనే చూసుకుంటాడు అనుకుంటా ఉండేదాన్నండి. అదంతా కూడాని ఇక పోను పోను భగవంతుడు ఓహో మనకి ఇచ్చేవన్నీ ఇలా ఇస్తాడనమాట అని ఇప్పుడు మహదానందం పొందుతూ ఉంటాను అనమాట అండి. అందుకనే నా అనుభవంగా అంటే నేను ఏదైతే ఫేస్ చేశానో అదైతే మీకు చెప్తూ ఉంటానండి. అంతే తప్ప మీరు ఇలా పెట్టుకోండి భగవంతుడు మీకు అన్నీ మంచి చేస్తాడు అని మాత్రం నేను చెప్పనండి. మీరు భగవంతుడికి నచ్చే విధంగా, భగవంతుడు మెచ్చే విధంగా ప్రవర్తించండి చాలు, అన్నీ ఇస్తాడండి ఆయన. ఎందుకంటే అందరం మనకి నచ్చకపోవచ్చు, అందరికీ మన పూజా విధానం నచ్చకపోవచ్చు. అందుకనే పూజా విధానం ఇది అని నేను ఎప్పుడూ చెప్పనండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా పూజిస్తూ ఉంటారు. భగవంతుడికి వేల వేల రూపాలు, వేల వేల మార్గాలు ఆయన్ని చేరుకోవటానికండి. ఎవరు ఏ మార్గంలో వెళ్ళినా సన్మార్గంలో వెళ్ళటం అనేది ముఖ్యం, అంతే అండి. ఎదుటి వాళ్ళని నొప్పించి బాధించి భగవంతుణ్ణి చేరుకోవాలని అనుకుంటే దేవుడు ఏమన్నా పిచ్చోడా అండి?
నేను ఎప్పుడూ ఇదే వర్డ్ ఉపయోగిస్తా. పలానా వాళ్ళు ఇలా అన్నారో, లేకపోతే పలానా వాళ్ళు నిన్న అలా అన్నారు, ఎట్లానానో ఇదివరకు నుంచి అండి. ఈ మాటను విన్నప్పుడు నేను అదే మాట అనేదాన్ని. భగవంతుడు ఏమన్నా పిచ్చోడేంటి, ఆయనకి తెలుసులే, ఎవరేంటన్నది ఆయనకి తెలుసులే అనేది. ఇది నా ఊత పదం అన్నమాట అండి ఒక విధంగా. అలానే భగవంతుడికి సర్వం తెలుసండి. మనం మన మనస్సుతో పూజ చేస్తే ఆయన తప్పకుండా స్వీకరిస్తాడండి. ఆయన స్వీకరిస్తాడు అనేది కూడా మన మనస్సుకు అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉంటుంది చూడండి. అంతే, స్వామి స్వీకరించేశాడనే అర్థం అండి. అంతే అండి.
అమ్మా తల్లి గోవింద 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 గోవింద. బాగుందా నాయనా? బాగుందా నాయనా తండ్రి?
భక్తి అనేది ఎవరికి వారు స్వానుభవంలో తెలుసుకునే విషయం అనుకుంటానండి. ఎవరి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ వారిదే. కాకపోతే భగవంతుడు ఏది క్రియేట్ చేసి ఇవ్వడండి, మనం చేసిందే మనకి తిరిగి ఇస్తాడు. కాబట్టి మంచి మాటనే ఇద్దాము, మంచితనాన్నే ఇద్దాము, మంచి విషయాలనే అందరికీ పంచుదాము, చెడు జోలికి వెళ్ళొద్దు. అప్పుడు భగవంతుడే మనం ఇచ్చిందే తిరిగి ఇప్పటి ముప్పటిగా ఇస్తాడు. ఇది నేను నమ్మే సిద్ధాంతం అండి. అదే మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను. మనుషులం కాబట్టి అప్పుడప్పుడు తొట్రు పడుతూ ఉంటాము. మనల్ని మనం సరిదిద్దుకోవటం ఈజీనేనండి. ఒకసారి మనసుకి చెప్పుకున్నామంటే మళ్ళీ ఆ వెంపు చూడం, అంతే కదండి. భగవంతుని కృప మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.